కరీంనగర్ క్రిస్టియన్ కాలనీలోని పోలింగ్ బూత్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు. 11 గంటల వేళ కుటుంబ సభ్యులతో కలిసి వచ్చిన గంగుల తమ ఓటును వేశారు. ఓటు అనేది ప్రతి ఒక్కరి హక్కు అని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు గంగుల. పనిచేసే అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఈరోజు పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా కరీంనగర్ క్రిస్టియన్ కాలనీలో నా ఓటు నేను వేయడం జరిగింది. కరీంనగర్ పుర ప్రముఖులకు, కరీంనగర్ ప్రజలకు కూడా ఒకటే కోరుతున్నాను, తప్పక మీరు మీ ఓటు హక్కును వినియోగించుకోండి. మీ ఓటు హక్కును వినియోగిస్తేనే రేపు మీకు పనిచేసే నాయకుని ఎన్నిక చేసే అవకాశం దొరుకుతుంది. ఈ దేశం సన్మార్గంలో మనం నడవాలన్నా, ఈ దేశ అభివృద్ధి కావాలన్నా, ఈ రాష్ట్ర అభివృద్ధి కావాలన్నా ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి, అభివృద్ధి చేసే వ్యక్తిని ఎన్నుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్క తప్పక మీ ఇష్టానుసారంగా ఆత్మసాక్షిగా ఓటేయండి.